బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
A P deputy C M Pawan Kalyan అప్రమత్తంగా ఉండాలంటూ కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేశాయి. కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావన వచ్చిందని, ఈ నేపథ్యంలోనే ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండాలని సూచించాయి. పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసిన ఆ గ్రూపులు ఏంటి అనేవి మాత్రం ఇప్పుడే చెప్పలేమని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. తన భద్రత పట్ల పవన్ కళ్యాణ్ గట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని సూచించాయి. pawan kalyan security పట్ల కేంద్ర నిఘా సంస్థలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయి. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ కు జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించే అవకాశాలున్నాయని సమాచారం. ఎన్డీఏ కూటమిలో కీలక నేతగా ఉండడం, ప్రధాని నరేంద్ర మోదీకి ఎప్పటికప్పుడు మద్దతు తెలుపుతుండటంతో పవన్ కళ్యాణ్ కు మావోయిస్టులు లక్ష్యంగా చేసుకున్నారని కొన్ని వార్తలు వస్తున్నాయి. కొంతమంది ఫోన్ కాల్స్ ట్రాకింగ్ చేసినప్పుడు వారి మధ్య పవన్ కళ్యాణ్ కు సంబంధించిన ప్రస్తావన వచ్చిందని నిఘా వర్గాలు హెచ్చరించినట్లు తెలుస్తుంది. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి పోటీ చేశాయి. ఈ క్రమంలోనే ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో బంపర్ మెజారిటీతో వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించింది. దేశంలోనే వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక పార్టీ జనసేనే అని చెప్పుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.